ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. అలివేల్ మంగనాథుడవయ్యా హరి హరి గోవిందా. పద్మావతి ప్రియనాథుడవయ్యా శ్రీహరి గోవిందా. అలివేలు మంగనాథుడవయ్యా హరి హరి గోవిందా. పద్మావతి ప్రియనాథుడవయ్యా శ్రీహరి గోవిందా. జై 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 వెంకటగిరి రమణ. సప్తగిరులను చల్లగా వెలిగే శ్రీహరి గోవిందా. సప్తగిరులను చల్లగా వెలిగే శ్రీహరి గోవిందా. నీ భక్తుల మదిలో నిత్యము మెదిలే హరి హరి గోవిందా. నీ భక్తుల మదిలో నిత్యము మెదిలే హరి హరి గోవిందా. అలివేలు మంగానాథుడవయ్యా హరి హరి గోవిందా. పద్మావతి ప్రియనాథుడవయ్యా శ్రీహరి గోవిందా. అలిమేలు మంగానాథుడవయ్యా హరి హరి గోవిందా. పద్మావతి ప్రియనాథుడవయ్యా శ్రీహరి గోవిందా. తల్లివి నీవే తండ్రివి నీవే శ్రీహరి గోవిందా. అన్నయు నీవే అన్నియు నీవే హరి హరి గోవిందా. తల్లివి నీవే తండ్రివి నీవే శ్రీహరి గోవిందా. అన్నయు నీవే అన్నియు నీవే హరి హరి గోవిందా. సకుడవు నీవే గురువువు నీవే శ్రీహరి గోవిందా. అన్ని విధాల బంధువు నీవే హరి హరి గోవిందా. అన్ని విధాల బంధువు నీవే హరి హరి గోవిందా. అలివేల్ మంగానాథుడవయ్యా హరి హరి గోవిందా. పద్మావతి ప్రియనాథుడవయ్యా శ్రీహరి గోవిందా. అలిమేల్ మంగానాథుడవయ్యా హరి హరి గోవిందా. పద్మావతి ప్రియనాథుడవయ్యా శ్రీహరి గోవిందా. సత్యము నీవే ధర్మము నీవే శ్రీహరి గోవిందా. న్యాయము నీవే ధ్యేయము నీవే హరి హరి గోవిందా. సత్యము నీవే ధర్మము నీవే శ్రీహరి గోవిందా. న్యాయము నీవే ధ్యేయము నీవే హరి హరి గోవిందా.
యజ్ఞం భవిషు భోతా భోక్త నీవే గోవిందా. సకల జీవులను చల్లగా చూసే హరి హరి గోవిందా. సకల జీవులను చల్లగా చూసే హరి హరి గోవిందా. అలిమేలు మంగనాథుడవయ్యా హరి హరి గోవిందా. పద్మావతి ప్రియనాథుడవయ్యా శ్రీహరి గోవిందా. అలిమేలు మంగనాథుడవయ్యా హరి హరి గోవిందా. పద్మావతి ప్రియనాథుడవయ్యా శ్రీహరి గోవిందా. రాగము నీవే తాళము నీవే శ్రీహరి గోవిందా. గానము నీవే గాత్రము నీవే హరి హరి గోవిందా. రాగము నీవే తాళము నీవే శ్రీహరి గోవిందా. గానము నీవే గాత్రము నీవే హరి హరి గోవిందా. భక్తుల బంగారు సౌభాగ్యాలు నీవే గోవిందా. కలియుగ భక్తులను బ్రోచే దైవము నీవే గోవిందా. ముక్తి మార్గమునకు మూలము నీవే హరి హరి గోవిందా. ముక్తి మార్గమునకు మూలము నీవే హరి హరి గోవిందా. అలివేల్ మంగనాథుడవయ్యా హరి హరి గోవిందా. పద్మావతి ప్రియనాథుడవయ్యా శ్రీహరి గోవిందా. అలిమేల్ మంగనాథుడవయ్యా హరి హరి గోవిందా. పద్మావతి ప్రియనాథుడవయ్యా శ్రీహరి గోవిందా. వెంకటేశ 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 పాహి మాం. శ్రీనివాస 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 రక్ష మాం. వెంకటేశ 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 పాహి మాం. శ్రీనివాస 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 రక్ష మాం. వెంకటేశ పాహి మాం. శ్రీనివాస రక్ష మాం. వెంకటేశ పాహి మాం. శ్రీనివాస రక్ష మాం. శ్రీనివాస రక్ష మాం. వెంకటేశ పాహి మాం. వెంకటేశ పాహి మాం. శ్రీనివాస రక్ష మాం.